ఉపముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని ఏలూరు జిల్లా భీమడోలు టౌన్లో ఏర్పాటు చేసిన పలు సేవా కార్యక్రమాలకు ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు హాజరయ్యారు. భీమడోలు సంత మార్కెట్ కూడలిలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు ప్రత్తి మదన్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను ఎమ్మెల్యే ధర్మరాజు, పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త వట్టి పవన్ కుమార్, టీడీపీ సీనియర్ నేత గన్ని గోపాలరావు కూటమి శ్రేణులతో కలిసి కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ పటేల్, జనసేన జిల్లా నాయకులు తమ్మన రామకృష్ణ, తాటిమల్ల రామ్మూర్తి, గణ తదితరులు పాల్గొన్నారు.
ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండలం భీమడోలు గ్రామంలో ఈరోజు మన ఉపముఖ్యమంత్రి, అలాగే మన జనసేన అధినేత, మన ఇష్టదైవం, మనకి రాష్ట్ర భవిష్యత్తు అలాగే రాబోయే తరాల భవిష్యత్తు గురించి ఆలోచించి తన తగ్గి ఈ రాష్ట్రానికి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరఫున ముందు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పూజారి రాజేష్ గారు గత 3 సంవత్సరాల నుంచి కూడా ఎవరైతే 10th class లో ఫస్ట్ వస్తున్నారో వాళ్ళకి ముగ్గురికి కూడా ఒక షీల్డ్ అలాగే 3000 నగదు బహుమతిని కూడా వాళ్ళు అందజేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా జరిపించడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మనకి సత్యం ఫౌండేషన్ ప్రసాద్ గారు కూడా పారిశుద్ధ కార్యక్రమం గురించి వాళ్ళకి కావలసిన అన్ని కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ ఇరువురిని కూడా మన జనసేన పార్టీ తరఫున అభినందిస్తూ, అలాగే ఎవరైతే ఈ 10th class లో అత్యధిక మార్కులు వచ్చినాయో వాళ్ళందరికీ కూడా నా అభినందనలు, ఆశీస్సులు.